ఉత్తమమైనటువంటి భావాలను పెంపొందించుకోండి. ముఖ్యంగా కావలసింది హృదయ పరిశుద్ధత. హృదయ పరిశుద్ధత కావాలంటే భావాలు మంచిది కావాలి, మంచి ఆలోచన కావాలి. భావమందు దుష్ట భావము వీడుటే యోగమగును, అది ఏ త్యాగమగును. ఆస్తి ఆలి వీడి అడవికెళ్ళుట కాడు ఉన్నమాట తెలుపుచున్నమాట. భావం బాగుండాలి. అణువంత భావములో బ్రహ్మాండమంత శక్తిని నింపే సామర్థ్యం శిష్యునకు భక్తునకు ఉంటుంది. భావం చిన్నదే కావచ్చు, దాంట్లో బ్రహ్మాండమైనటువంటి శక్తి నింపొచ్చు. అనుభవపూర్వకంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలనాడు పుస్తకాల్లో చదువుతాం కదా, అలనాడు శ్రీకృష్ణునకు ద్రౌపది ఎన్ని మెతుకులు ఇచ్చిందండి అక్షయ పాత్రలు. కాసిన్ని మెతుకులు తిన్నాడు ఆ మహానుభావుడు. నాకు తృప్తి అయింది అన్నాడు. వేల కొలదిగా ఉన్నటువంటి శిష్య భక్తాదులను తృప్తిపరిచింది అది. మెతుకుల్లో శక్తి ఉందా? శక్తి లేదు మెతుకుల్లో. మరి ఆ మహాతల్లి యొక్క భావములో ఉంది ఆ శక్తి. అణువంత వస్తువు అది, మెతుకులు అణువంత వస్తువు అది. బ్రహ్మాండమైనటువంటి శక్తి నింపింది ఆ మహాతల్లి కాబట్టి అటువంటి ఫలితాన్ని అందుకునింది. అలనాడు ఒక త్రాసులో చిన్న తులసి దళాన్ని వేసింది రుక్మిణి. ఆ మహానుభావుని సరిసమానంగా తూచింది అంటే ఆ తులసి దళ వెల వెల ఎంత ఉంటుంది చూడండి. దానికి వెల ఉందే? మరి వెల దేనికి ఉంది? ఆ భావానికి ఉంది. ఆ మహాసాధ్వి ఆ ఆకులో నింపినటువంటి శక్తిలో ఉంది అది. అలనాడు కుచేలుడిచ్చినటువంటి అటుకులు ఎన్ని పైసలు అవుతాయి? ఐదు పైసలు అవుతాయి, పది పైసలు అవుతాయి. ఆ మహానుభావుడు తిని నాకు సంతోషమైంది అన్నాడు. అంతే, అష్టైశ్వర్యాలను అనుగ్రహింపజేసినాడు. భావము చాలా ముఖ్యం. ఆ రోజు జీసస్ క్రైస్ట్ ఒక కొన్ని రొట్టెలు, నాలుగైదు రొట్టెలు, ఒక చేప ముక్కలు కొన్ని చూసినాడు. వేలాది మంది శిష్యులు ఉన్నారు, వీళ్ళకి ఎలా చేయాలని చెప్పి ఆ చిన్న వస్తువులోనే, చిన్న పదార్థములోనే బ్రహ్మాండమైన శక్తిని నింపినాడు. అందరికీ పనిచేసేయన్నాడు. వేల కొలది శిష్య భక్తాదులను తృప్తిపరిచింది అది. ఆ రొట్టెలో ఉందా శక్తి? ఆ చేపలో ఉందా? ఆ మహానుభావుని భావములో ఉంది శక్తి. ఒకప్పుడు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యుద్ధానికి పోవాలి, సైనికులే లేరు. కేవలం మూడు వందల మంది సైనికులు ఉన్నారు. మూడు వేలు ఆరు వేలకు పైబడి శత్రు సైనికులు ఉన్నారు. ధర్మాన్ని ఎదుర్కొనేదానికి, న్యాయాన్ని నాశనం చేసేదానికి ఎదుటి సైన్యం సిద్ధంగా ఉంది. ఒక్క ప్రార్థన చేశాడు ఆ మహానుభావుడు, పరమాత్మ, ఈ క్లిష్ట పరిస్థితుల్లో నన్ను, నా భక్తులను కాపాడు, నీవే తప్ప ఇక ఎవరు ఆధారము లేదు, సహాయకులు లేదు. ఈ చిన్న సైన్యం ఆ మహాసైన్యాన్ని ఢీకొనింది, సర్వనాశనం చేసింది. ఆ సైన్యంలో శక్తి ఉందా? లేదు, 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 లేదు. ఆ మహాత్ముని భావములో ఉంది. అందువల్ల భక్తులు, శిష్యులు అణువంత వస్తువులు బ్రహ్మాండమైనటువంటి శక్తిని నింపగలరు.
మీ సంసారంలో చూడండి, మీ స్త్రీలు మంచి భావంతో కూడి ఉండి భర్తలకు పనులు చేసేదానికి బయట పంపండి. ఆ పనులు ఎందుకు కావు చూస్తాం. మంచి భావంతో పంపించండి, సద్భావముతో దైవాన్ని ప్రార్థించి గురువును ప్రార్థించి సాగనంపండి. ఎందుకు పనులు కావు? తప్పకోకుండా విజయలక్ష్మి వస్తుంది. సాధ్యము కాని పనులన్నీ మీరు చేసుకుని రావచ్చు. ఆ భావము ఆ ఇంటిలో ఉండాలి. అటువంటి భావము ఉంటే అదే స్వర్గం, అదే నందనవనం అయి తీరుతుంది. ఆ భావాలు ఈ కాలములో లేదు కాబట్టి గందరగోళం చూస్తున్నాం. పరమాత్ముడు ఏమడుగుడు? కొండంత దేవునికి కొండంత పత్రి అవసరం లేదండి. గీతాచార్యుడు భగవద్గీతలో అదే అంటాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. ఆకు కావచ్చు, పండు కావచ్చు, పువ్వు కావచ్చు, నీళ్లు కావచ్చు. భక్త్యుపహృతమస్నామి ప్రయతాత్మనః. భక్తులకు సుఖము, సంతోషము, ఆనందం కలిగించేదానికి ఏది ఇచ్చినా నేను స్వీకరిస్తాను. నాకు పెద్ద పెద్ద గంపల నిండా పండ్లు అవసరం లేదంటాడు. చిన్న పండిచ్చినా చాలు, ఆకిచ్చినా చాలు, చివరకు మంచినీళ్ళు ఇవ్వండి చాలే అంటాడు. ఆ భావం. కాబట్టి అటువంటి ఉదాత్తమైన ఉత్తమమైనటువంటి భావం ఆధ్యాత్మిక క్షేత్రంలో మీ అందరిలో రావాలి.